Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది చిలకల్ షీప్ మార్కెట్. ఇది చిలకలు మేకల సంత. ఫ్రెండ్స్, ఇవాళ శనివారం. ఈ సంత గురించి మీకు డీటెయిల్స్ చెప్తాను. పైలే ఫస్ట్ దీని అడ్రస్ చెప్తాను, ఒకసారి చూడండి. ఈ సంత వచ్చేసి ఇది నేషనల్ బైపాస్, ఇది విజయవాడ బైపాస్. ఇది విజయవాడ నుంచి వస్తే అయితే మనకు ఈ సంత లెఫ్ట్లో ఉంటుందండి, బైపాస్ ఎండ్లో ఉంటుంది ఇది. అలాగే మీరు హైదరాబాద్ నుంచి వస్తే అది విజయవాడ వెళ్ళే రూట్, అది బైపాస్ రైట్ హ్యాండ్ రైట్కి వెళ్ళి ఉంటుంది మార్కెట్ ఇది. ఫ్రెండ్స్, ఇది ప్రతి శనివారం ఈ సంత జరుగుతుంది. ఈ సంత వచ్చేసి అతిపెద్దగా జరుగుతుంది ఇక్కడ. ప్రతి శనివారము మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నము 3 దాకా జరుగుతుంది. సంత అయితే చాలా బెస్ట్ సంత ఇది, మీరు చూసుకోవచ్చు ఒకసారి. ఈ సంత వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది ఇది, ఒకసారి చూపిస్తాను. ఈ టోటల్ సంత ఇది మేకల సంత టోటల్ మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ డేట్ వచ్చేసి ఈ చిలకల్ షీప్ మార్కెట్ అండ్ లోపలికి వెళ్తున్నాము. ఇది మెయిన్ గేట్, ఇది ఈ గేట్ చూసుకోవచ్చు. ఒకటే గేట్ ఉంది ఈ సంతకి. ఫస్ట్ 2 గేట్స్ ఉండేవి, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఇదే గేట్, ఇది ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు మేము చూద్దాం ఇవాళ లోపలికైతే ఇది స్టార్టింగ్ ఇది చూడొచ్చు మీరు. సరే ఫ్రెండ్స్, ఇవాళ చూద్దాము ఇవాళ సంతలో ఉంది చాలా ధరలు ఎలా ఉన్నాయి. మీకైతే డీటెయిల్తో నేను చూపిస్తాను, ధరలు కూడా మీకు చెప్తాను. మీలో చిన్న రిక్వెస్ట్, మీతో మన ఛానల్ కొత్త వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే ప్రజెంట్ అయితే వీడియో అయితే చూపిస్తాను సింపుల్గా ఒక 2 minutes. దాని తర్వాత ధరలు అయితే నేనైతే మీకు చెప్తాను.
ఎంత చెప్తున్నారన్న? అన్న, ఎంత చెప్తున్నారు? జత ఎంత చెప్తున్నారు?
జత 48,000 చెప్తున్నా.
48. మీ పేరు? కిషోర్. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? ఫోన్ నెంబర్ చెప్పు. సరే, ఓకే.
ఏమవుతున్నారా, ఫోన్లు వస్తుంటాయి అనవసరంగా. వాళ్ళు వీడియో చూస్తాడు నాలాంటి వాడు. అన్నా, ఎంత చెప్తున్నా అన్న అంటాడు. నాకాడ 20,000కి ఉన్నాయి రా అన్న అంటాడు. అలా ఈ వాయిస్ ఎడిటింగ్లో పోదు. బాగున్నాయి, బాగున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది బిగ్ సైజ్ పొట్టేలు ఇవి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది జత వచ్చేసి 56 చెప్తున్నారు. బిగ్ సైజ్ పొట్టేలు ఇవి. చూడొచ్చు.
ఎవరి కాడ ఉన్నాయరా? బాలసాయి కాడ ఉన్నాయా? పోయొచ్చినా?
ఫ్రెండ్స్, ఇది కూడా అంతే చెప్తున్నారు. మొత్తం టోటల్ ఒకళ్ళే. మూడు బేరం జరుగుతుంది.